అందరికీ నమస్కారం. నేను సృష్టి శేషగిరి, ఆస్ట్రాలజర్ అండ్ వాస్తు సిద్ధాంతి ఫ్రమ్ సికింద్రాబాద్. నేను ఈరోజు మీకు ఒక ఆసక్తికరమైన విషయాన్ని చెప్పబోతున్నాను. దయచేసి వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. చూసి నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇక విషయానికి వస్తే, ఈ నెల నవంబర్ పదహారు శనివారం రెండు వేల ఇరవై నాలుగు నుంచి శనీశ్వరుడు గోచారంలో వక్రించి ఉన్నాం. ఆయన వక్రత్యాగం చేస్తున్నాడు. ఈ వక్రత్యాగం చేయడం వల్ల ఈ నాలుగు రాసులకి చాలా శుభ పరిణామాలు జరుగుతాయి. గత నాలుగు నెలలుగా ఈ రాసులకి ఎంతో ఇబ్బందికరంగా చాలా బాధలు, సమస్యలు తోటి ఇబ్బంది పడ్డారు. ఈ ఇకపై ఈ సమస్యలన్నీ తొలగిపోయి వారి జీవితాల్లో కొత్త వెలుగు వస్తుంది. ఆనందం, ఉత్సాహం, అభివృద్ధి, ప్రోత్సాహం అన్నీ లభిస్తాయి. ఇప్పుడు నేను చెప్పిన నాలుగు చెప్పబోయే నాలుగు రాసుల వారికి. ఇక ఆలస్యం చేయకుండా ఆ రాసులు ఏంటో తెలుసుకుందామా? ముందుగా మేషరాశి. వీరికి కూడా గత నాలుగు నెలలుగా ఐదు నెలలుగా ఎంతో ఇబ్బందికర పరిస్థితులు, వృత్తిలో తీవ్ర ఆటంకులు, సమస్యలు ఎదురైనాయి. ఇకపై అవి తొలగిపోతాయి. ఇక నెక్స్ట్ చెప్పాల్సింది మనకి మిథున రాశి. ఈ మిథున రాశి వారు కూడా గత నాలుగైదు నెలలుగా ఎన్నో సమస్యలు, ఈ ఆర్థికపరమైన ఇబ్బందులు, ట్రావెల్స్లో విదేశంలో ఉన్న వారికి చాలా సమస్యలు కలిగినాయి. ఇంకా అవి కూడా తొలగిపోతాయి ఇక్కడి నుంచి. ఇక నెక్స్ట్ చెప్పుకోవాల్సింది కన్యారాశి. కన్యారాశి వారికి కూడా గత మానసికంగా గత నాలుగు నెలలుగా ఎన్నో సమస్యలు ఎదుర్కొని ఉంటారు. సంతాన మూలకంగా సమస్యలు ఎదుర్కొని ఉంటారు. ఆర్థికమైన సమస్యలు ఎదుర్కొని ఉంటారు. ఇవి కూడా తొలగిపోయి మీకు ఈ శనీశ్వరుడు వక్రత్యాగం చేస్తున్నప్పుడు అన్ని శుభ పరిణామాలు ఇస్తాడు. ఇక అయితే కొంత వ్యక్తిగత జాతకంలో కూడా చూసుకోవాల్సి ఉంటుంది. ఇక నెక్స్ట్ రాశి చెప్పబోయేది ధనుర్రాశి. ధనుర్రాశి వారికి కూడా ఎంతో రిలీఫ్గా ఉంటుంది. ఇప్పటి వరకు పరిస్థితులు ఎలా ఉన్నాయంటే మన గొంతు పట్టి పిసికేసినట్టు పరిస్థితులు సమాజంలో, కుటుంబంలో, ఆర్థికంగా ఇంట బయట ఈ ధనుర్రాశి వారికి గత నాలుగైదు నెలలుగా చాలా ఇబ్బందులు ఎదుర్కొని ఉంటారు. ఇక ఒక రిలీఫ్, ఎవరో అలా మనం గొంతు పిసికేసి వదిలేస్తే ఎలా ఉంటుంది కాసేపటికి, అలా రిలీఫ్ అనేది అన్ని విషయాలలో మీ జీవితంలో కనిపిస్తుంది త్వరలో. ఈ నవంబర్ పదహారు నుంచి వీరికి ఈ శనీశ్వరుడు అనుకూలత కూడా ఇస్తాడు. వృత్తి వ్యాపారాల్లో అనుకూలతనిస్తాడు, ప్రమోషన్స్ ఇస్తాడు. అలాగే మీరు ఎవరైతే నిరుద్యోగులు ఉన్నారో వారికి కూడా ఎంతో వారి కష్టానికి తగ్గ ఉద్యోగాన్ని ఖచ్చితంగా ఈ శనీశ్వరుడు వారికి ఇకపై అందిస్తాడు. అలాగే మిగతా రాశులకు కూడా కొంత శుభాశుభంగా ఫలితాలు కూడా ఉంటాయి ఈ శనీశ్వరుడి వక్రత్యాగం వల్ల. నా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ యొక్క వ్యక్తిగత జాతకానికై నన్ను నేరుగా కానివ్వండి, ఫోన్లో కానివ్వండి, తగిన ఫీజు చెల్లించి నాతో సంప్రదించవచ్చు. Thank you.